Srikrishnadevarayalu తల్లి చివరి దశలో ఆమెకు బాగా పండిన మామిడి పండ్లు తినాలని కోరిక కలుగుతుంది. మహారాజైన తన కొడుకును పిలిచి, నాకు తీయటి కమ్మటి మామిడి పండ్లు తినాలనిపిస్తోంది నాయన, తెప్పిస్తావా అని అడుగుతుంది. తల్లి కోరిక తీర్చేందుకు వెంటనే చక్రవర్తి అన్ని వైపులా తన భటులను పంపిస్తాడు. ఎక్కడైనా బాగా పండిన మామిడి పండ్లుంటే తీసుకురండి అని. కానీ అది మామిడి పండ్ల సీజన్ కాదు, అందువల్ల ఎక్కడా మామిడి పండ్లు దొరకవు. భటులు ఆఖరికి ఒక ప్రాంతంలో, ఒక మారుమూల ప్రాంతంలో ఒక రకం మామిడి పండు చివరకు దొరుకుతుంది. అది తీసుకుని వచ్చేలోగా రాయలవారి తల్లి మరణిస్తుంది. మరణించే ముందు మామిడి పళ్ళు కావాలి కావాలి అంటూ మా చివరి శ్వాస వదులుతుంది. శ్రీకృష్ణదేవరాయలకు చాలా బాధ కలుగుతుంది. ఇంత మహాపరాక్రమశాలినైన చక్రవర్తి నేను నా తల్లి చివరి కోరికైన మామిడి పళ్ళు తినాలన్న కోరికను కూడా తీర్చలేకపోయానే అని బాగా కుమిలిపోతూ ఉంటాడు. బాధపడుతూ రాజకార్యాలకు కూడా దూరం అవుతుంటాడు. దాంతో ఆయన దగ్గరికి తాతాచార్యులు వెళ్ళి, నీ ఆవేదన నేను అర్థం చేసుకోగలను మహారాజా, కానీ దీనికో మార్గం ఉంది. పరలోకాలకు వెళ్ళిన మీ తల్లి కోరికను తీర్చాలి అంటే బంగారపు మామిడి పండ్లు తయారు చేసి విరివిగా దానం చెయ్యి మహారాజా, ఆ ఫలితము మీ తల్లికి దక్కుతుంది, మీ తల్లి ఆనందపడుతుంది అని చెప్తాడు. రాయలవారికి ఈ సలహా బాగా నచ్చుతుంది. వెంటనే ఖజానా బాధ్యుని పిలిచి మన ఖజానాలో ఉన్న బంగారాన్ని మొత్తాన్ని ఎంతైనా కానివ్వండి బంగారు మామిడి పళ్ళు తయారు చేసి రేపు దానికి శ్రేష్ఠులైన వారికి బంగారు మామిడి పళ్ళను దానం చేసే కార్యక్రమాన్ని ఆదేశిస్తాడు. ఇది గమనించిన తెనాలి రామకృష్ణుడికి రాజ్యం గురించి, ప్రజల గురించి బాధేస్తుంది. ఇలా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే రేపు ఏదైనా అవసరం వస్తే ప్రజలకు ఎక్కడికి వెళ్ళి డబ్బు దొరుకుతుంది, రాయలవారిని ఎలా చెప్పాలి ఈ విషయం, ఎందుకంటే తల్లి సెంటిమెంటు అని ఆలోచిస్తాడు. ఆలోచించి ఒక చమత్కారాన్ని ప్రదర్శిస్తాడు. సో ఈ దానం తీసుకోవటానికి కోటకు వస్తున్న దారిలో ఒక ఇనుప కడ్డీతో కాల్చేటువంటి కమ్మరి వాళ్ళు పెడతాడు. పెట్టి అక్కడ తెనాలి రామకృష్ణుడు నిలబెడతాడు. సహజంగానే కోటకు వస్తున్న వారంతా తెనాలి రామకృష్ణుని చూసి మీరు ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు. అడిగితే ఇక్కడ రాజుగారు నాకు చెప్పారు, బంగారు మామిడి పళ్ళు కావాలన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇనుప కడ్డీతో ఒక వాత వేయించుకోవాలి. మీరు రెండు వాతలు వేయించుకుంటే రెండు బంగారు మామిడి పళ్ళు కూడా దొరుకుతాయి మీకు అని చెప్తాడు. దాంతో అందులో ఒక వ్యక్తి ఆశతో రెండు వాతలు వేయించుకుంటాడు ఇనుప కడ్డీ, కాలిన ఇనుప కడ్డీతో. సో వారు వచ్చి మహారాజ్ దగ్గర మా బంగారు మామిడి పళ్ళు దానం పుచ్చుకుంటుంటారు. సో ఈ వాతలు చూసి రాయలవారు అడుగుతారు, ఏంటి ఈ వాతలేంది అందరికీ, ఎందుకు ఈ వాతలు అంటే వాళ్ళు చెప్తారు. దాంతో రాజుగారికి చాలా కోపం వస్తుంది. నేను మా తల్లి సంతృప్తి కొరకు నేను దానం చేస్తుంటే ఈ తెనాలి రామకృష్ణుడు ఏంటి ఇలా చేస్తాడు అని కోపంతో పిలిపిస్తాడు. ఏంటి ఇలా ఎందుకు చేస్తావని అడుగుతాడు. ఏమీ లేదు మహారాజా, మా అమ్మ చివరి దశలో అనారోగ్యంతో బాధపడుతూ నాకు వాత పెట్టించండి తగ్గుతుంది అంటూ మొరపెట్టుకుంది. కానీ కాలిన ఇనుప కడ్డీతో తల్లికి వాత పెట్టలేక నేను ఊరికి ఉండిపోయాను. మా తల్లి వాత పెట్టండి వాత పెట్టండి అంటూ మరణించింది. మాతృభక్తి కలిగిన నేను మా తల్లి కోరిక తీర్చాలి కదా. సో నేను ఇప్పుడు వాత పెడతాను అంటే నా దగ్గరికి ఎవరు వస్తారు? మీరంటే బంగారు మామిడి పండ్లు దానం చేస్తున్నారు అంటే చాలామంది వచ్చి దానం తీసుకుంటారు. కానీ నేను కాలి ఇనుప కడ్డీతో వాతలు పెడతాను మా అమ్మ కోసం అంటే ఎవరైనా వాతలు పెట్టించుకుంటారా మహారాజా? అందుకే ఈ చిన్న ట్రిక్ ప్రయోగించాను. ఓ చిన్న ఆలోచన వచ్చింది నాకు. ఎలాగో బంగారు మామిడి పండ్లు దానం స్వీకరించడానికి వస్తున్నారు కనుక వారికి ఈ ఇనుప కడ్డీలతో వాతలు కూడా పెడితే మీ అమ్మ సంతృప్తి చెందడమే కాదు, మా అమ్మ కూడా పరలోకాల్లో సంతృప్తి చెందుతుంది అని అంటాడు. రాయల వారికి తత్వం బోధపడుతుంది. సో ఎప్పుడు కూడా మనము ప్రజల సొమ్మును ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేయకూడదు. ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి తప్ప తన వ్యక్తిగత కోరికలకు వినియోగించకూడదు. అది కూడా అపాత్ర దానం చేయకూడదు అర్హులకు కాని వారికి అని ఇక ఆ బంగారు పళ్ళ దానాన్ని ఆపేస్తాడు.
సో ఈ కథ సారాంశం ఏంటి అంటే, ఒక సున్నితమైన అంశం, రాయలవారి తల్లి, తల్లి సెంటిమెంటు. సో అలాంటి అంశాన్ని కూడా చాలా సున్నితంగా రాయలవారికి అర్థమయ్యే విధంగా చెప్పగలిగాడు తెనాలి రామకృష్ణుడు. సో అది ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత. నీవు కమ్యూనికేట్ ఎలా చేయగలవు, అది ఎంత క్లిష్టమైందైనా, ఎదుటివారికి ఎంత ఇబ్బంది కలిగించేదైనా, ఎంతవారికి కోపం కలిగించేదైనా నీవు చమత్కారంగా సమయస్ఫూర్తితో చెప్పగలిగితే మహారాజులైనా వింటారు. ఇవాళ మన రాజకీయ నాయకుల దగ్గరికి చెప్పడానికి సహచర మంత్రులే భయపడతారు, ఎమ్మెల్యేలు భయపడతారు, నిజాలు చెప్పరు. దానివల్ల నాయకులు ఓడిపోతూ ఉంటారు. కానీ సమయస్ఫూర్తితో నిజం అర్థమయ్యేలా తమ నాయకుడికి చెప్పగలిగి ఉంటే చాలామంది ఓటముల్ని నివారించవచ్చేమో. అదే సమయంలో మనం మన ఆధునిక ప్రజాస్వామిక మహారాజులో పని చూస్తున్నాం. ప్రజలకు ఉచితంగా అవసరం ఉన్నా లేకపోయినా, అర్హత ఉన్నా లేకపోయినా డబ్బులు పంచుతూ ఉంటారు. కానీ ఆ డబ్బులు పంచడం అనేది గొప్పతనం కాదు, అది నీ సొమ్ము కాదు. ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే ప్రభుత్వ ఖజానా ఉపయోగించాలి అని ఈ రాయలవారి కాలపు తెనాలి రామకృష్ణుని కథ చెప్తున్న ఆధునిక రాజనీతి శాస్త్ర పాఠం.